Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే అంటే తాజాగా అందిన సమాచారం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వర్గాలలో ప్రచారంగా ప్రచారంలో ఉన్న ఒక ఆసక్తికరమైన వార్తని మీతో పంచుకోవడం కోసం వచ్చాను. ఆ వార్త కొణిదెల నాగబాబు. అంచేత నాగబాబు గారు లాంటి వ్యక్తి గనక సినిమాటోగ్రఫీ మినిస్టర్గా బాధ్యతలు చేపడితే తెలుగు సినిమా పరిశ్రమకి అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యన ఒక సయోధ్య కుదిరి ఆయన ఈ రెండిటి మధ్య ఒక వారధిలా ఉండి ఇక్కడున్న కార్యక్రమాలకి, ఇక్కడ అవసరాలకి, అక్కడ కార్యక్రమాలకి ఒక బలమైన సారథిలాగా పనిచేయడానికి ఎంతో అవకాశం ఉన్న వాతావరణం మనకు కనిపిస్తోంది. ఇటీవలే మనం చూసాం ఈ థియేటర్లు మూసివేత, దాని మీద ఒక పది రోజుల పాటు జరిగిన గందరగోళం ఇంత అంత కదా. దానికి కారణం ఏమిటి? అసలు ఎక్కడ ఏ నిప్పు రాజుకుని అది ఏకంగా అంటే నెక్స్ట్ మంత్ జూన్లో బ్రహ్మాండమైన సినిమాలు రిలీజ్ ఉన్నాయి. మే మే ముప్పైనేమో రాధామోహన్ గారు కనకమేడల విజయ్ దర్శకత్వంలో నిర్మించిన భైరవన్ సినిమా రిలీజ్ ఉంది. తర్వాత థగ్ లైఫ్ రిలీజ్ ఉన్నది. తర్వాత సాక్షాత్తు deputy chief minister of Andhra Pradesh power star Pawan Kalyan నటించిన hariharaveeramallu, ఏఎం రత్నం గారు నిర్మించిన భారీ ఎత్తు చిత్రం, అంటే పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ తో తీసిన చిత్రంగా పేరుపడ్డ హరిహర వీరమ వీరమల్లు రిలీజ్ ఉంది. తర్వాత ఆ దాదాపు నూట యాభై కోట్లతో నిర్మించిన శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నిర్మించిన nagarjuna గారు అండ్ ధనుష్ నటించిన సినిమా కుబేర రిలీజ్ ఉన్నది. ఇన్ని సినిమాలు నెక్స్ట్ మంత్ ఇన్ని రిలీజులు ఉంటుండగా ఫస్ట్ నుంచి థియేటర్లు మూసేస్తారు, థియేటర్లు మూసివేత అనే ఒక కా అనే ఒక వార్త సంచలనం సృష్టించడమే కాకుండా సినిమా పరిశ్రమ మొత్తం అందరూ అంటే సినీ బిగ్గీస్ అంటాం చూడండి, సినిమా ప్రముఖులు అందరూ కూడా దాంట్లో తల మునకలై మీటింగ్ల మీద మీటింగ్లు, మీటింగ్ల మీద మీటింగ్లు జరిగినాయి. కానీ అలాగే దానికి తోడు అక్కడి నుంచి deputy chief minister of the state Andhra Pradesh state హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఆ చిత్ర పరిశ్రమను ఉద్దేశించి ఒక బహిరంగ లేఖను రాయడం, దానిలో రిటర్న్ గిఫ్ట్ అనే ఒక పాయింట్ని ఆయన ఉటంకించడం కూడా జరిగింది. అది చాలా పెద్ద దుమారం, పెద్ద సంచలనం సృష్టించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా ఆపే ధైర్యం కానీ దమ్ము కానీ ఎవరికి ఉంటుంది? అలాగే ఏ సినిమా అయినా ఒక పవన్ కళ్యాణ్ గారు తన సినిమా ఒక గురించి ఒకటి గురించే మాట్లాడే వ్యక్తి కాదు ఎప్పుడు కూడా. అండ్ గతంలో కూడా ఆయన భీమ్ భీమ్లా నాయక్ రిలీజ్ ముందు ఆ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు రాత్రికి రాత్రి ఎప్పుడుదో పాత దశాబ్దాల క్రితం జీవో ఒకటి బయటకు తీసుకొచ్చి దాని మీద చాలా ప్రతిబంధకాలు, ఆటంకాలు సృష్టించిన సంగతి కూడా మనం ఇంకా మర్చిపోలేదు. ఇటీవలే జరిగింది అది, ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే. సో ఆయన మొత్తం పోరాటం చేసిందే ఆ ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నది ఆ ఇబ్బందులన్నీ తెలుసుకుని ఈ రోజులు రైతుల సమస్యలను ఆయన ఎంత గొప్పగా పరిష్కరించారు, రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు, అసలు ఏ జిల్లాలోనైనా, ఏ నియోజకవర్గంలోనైనా, ఏ గ్రామంలోనైనా రైతులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజున ఒక దేవుడిగా భావించే పరిస్థితిని మనం చూస్తున్నాం. అలాగే సినిమా పరిశ్రమ నుంచి ఆయన వెళ్ళారు కాబట్టి ఆయనకి ఆయనకి ఇక్కడ తెలియని వ్యవహారాలు లేవు, ఇక్కడ తెలియని ఏ ఆయనకి తెలియని విషయమే లేదు ఇక్కడ. అలాంటి వ్యక్తి ఒక ఆ స్థాయి హోదాలో తన సినిమా రిలీజ్ అవుతున్నదంటే తన సినిమా ఒక్కదాని గురించే మాట్లాడారు అనే విమర్శలు కూడా బయట సినిమా పరిశ్రమలో అక్కడక్కడ వినిపిస్తున్నాయి. ఆయన మాట్లాడింది ఒక్క తన hariharaveeramallu సినిమా గురించి మాత్రమే కాదు, బట్ ఇలాంటిది అంటే ఒకసారి కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి తనని కలవమని తనని కల కలవలేదని ఆయన ఎక్కడ ఆరోపించలేదు, ఎవరి మీద నిందలు వేయలేదు. ఆయన చెప్పిందల్లా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కనీసం ఒక్కసారైనా వచ్చి కలిశారా, అట్లీస్ట్ చుట్టపు చూపుగా కూడా రాలేదు కదా మీరు అనే ఒక విషయాన్ని ఆయన ఎత్తి చూపించడం జరిగింది. అది నూటికి కోటి పాళ్ళు కరెక్ట్. ఎవరు సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు టికెట్లు రేట్లు పెంచుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తున్నారు, ఫోటోలు తీయించుకుంటున్నారు, వచ్చేస్తున్నారు. కానీ ఒక సినిమా పరిశ్రమగా ఈ రోజున తెలుగు పూర్వం అన్నే కోట్లు పోతున్నాయి, దారుణమైన పరిస్థితుల్ని సినిమా నిర్మాతలు ఎదుర్కొంటున్నారు. అలాగే ఇంకో పక్కన ఓటీటీ దెబ్బ, శాటిలైట్ దెబ్బ, ఈ మధ్య అన్నిట్లోనే పడి రేట్లు పెరిగిపోయి, టికెట్ రేట్లు పెరిగిపోయి సింగిల్ స్క్రీన్ థియేటర్లు వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. చాలా థియేటర్లు మూతపడిపోతున్నాయి. కొన్ని వాళ్ళు గొడవలుగా మార్చేసుకుంటాం, లేకపోతే మాల్స్ కట్టేసుకుంటాం, మేము బాబోయ్ మేము ఈ సినిమా వ్యవహారాన్ని మేము నడపలేమని చెప్పి వాళ్ళు బెంబేలెత్తిపోతున్న పరిస్థితుల్లో సినిమా పరిశ్రమ కొట్టుమిట్టాడుకుంటున్న టైంలో కూడా సినిమా పరిశ్రమలో ఉన్న పెద్దలు దీనికి సంబంధించిన ఒక ఒక కార్యక్రమాన్ని, ఒక నివేదికని తమకు తాము తయారు చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అటు ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని ఇటు కలిసికట్టుగా వాళ్ళందరూ సంప్రదించి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న దాని మీద ఏ రకమైన ప్రక్రియలు జరగకపోవడం వల్లే థియేటర్లు థియేటర్ల యాజమాన్యాలు, సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యాలు యాజమాన్యాలు అంటే ఈ పర్సంటేజ్ సిస్టమ్స్ అని, రెంట్ రెంటల్స్ అని, ఈ గొడవలన్నింటిలోని వాళ్ళు బలైపోతున్నాం మేమనే ఒక ఆవేదనను వాళ్ళు వ్యక్తం చేయడం, దానికి దానికి ఆయన స్పందించి ఆ పవన్ కళ్యాణ్ గారు ఒక బహిరంగ లేఖని చిత్ర పరిశ్రమకు పంపించడం, ఇవన్నీ మనం పది రోజులుగా చూస్తున్నాం మొత్తం మీడియాలో ఎక్కడ చూసినా సరే. కాకపోతే ఇక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ఒక తెలివైన పని ఏంటంటే, దిల్ రాజు గారు లాంటి ఒక లబ్ధ ప్రతిష్ఠుడు, ఒక డిస్ట్రిబ్యూటరు, ఒక ఎగ్జిబ్యూటరు, నిర్మాత, ఇన్ని హోదాలలో సినిమా పరిశ్రమలో ఛాంబర్ ప్రెసిడెంట్ గా పనిచేశారు, ఎన్నో సినిమాలు తీశారు. కాబట్టి ఆయన్ని తీసుకొచ్చి ఎఫ్డిసి చైర్మన్ గా పెట్టడం అన్నది తెలంగాణ ప్రభుత్వం చేసిన ఒక మంచి పని. ఎందుకంటే ఆయన్ని డైరెక్ట్ గా అన్ని విషయాలు తెలుసు కాబట్టి ప్రభుత్వం ద్వారా పరిశ్రమకు కానీ, పరిశ్రమ ద్వారా ప్రభుత్వానికి కానీ ఏది చేరవేయాలన్నా, ఏ ఏ సమస్యనైనా ఒక శాంతియుత విధాన విధానంలో కానివ్వండి, లేకపోతే ఒక కంఫర్టబుల్ ప్రాసెస్ లో దాన్ని క్లోజ్ చేయగలిగే అనుభవం ఉన్న వ్యక్తి దిల్ రాజు గారు. కాబట్టి అదొక మంచి పని జరిగింది సినిమా పరిశ్రమకు సంబంధించినంత వరకు తెలంగాణ రాష్ట్రంలో. కానీ అక్కడ కందుల దుర్గేష్ గారు ఇప్పటి వరకు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా ఉన్నారు. ఆయన ఏదో ఒక సినిమా గతంలో తీయడం జరిగింది, మీడియా నుంచి వచ్చిన వ్యక్తి ఆయన కూడా ఒక సినిమా కీచురాళ్ళని గీతాకృష్ణ గారి సినిమాలో ఆయన ఒక పార్ట్నర్ గా ఒక సినిమా తీయడం జరిగింది. ఆయన కొంతవరకు సినిమా నాలెడ్జ్ ఉన్నది. బట్ నాగబాబు గారిలో అంత బలమైన వ్యక్తి కాదు, అంత అపారమైన పరిజ్ఞానం, జ్ఞానం, ఆ సినిమాల నిర్మాణం. ఎలాంటి సినిమాలు తీశారు నాగబాబు గారు, బ్రహ్మాండమైన సినిమాలు, బావగారు బాగున్నారా కానీ ఆ చిరంజీవి గారి కెరీర్ లోనే చెప్పుకోదగ్గ అద్భుతమైన క్లాసిక్ రుద్రవీణ తీసిన వ్యక్తి ఆయన. ఆయన ఆయన కుమార్తె కూడా కొణిదెల నిహారిక మధ్యనే బ్రహ్మాండమైన సినిమా తీసి super duper hit, committee Kurrollu super hit కొట్టడం జరిగింది. ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక అలాంటి వ్యక్తి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీ నుంచి, ఎందుకంటే ఆయన అందరికీ మిత్రుడు, is a friend to everybody and foe to none, అందరికీ మిత్రుడు, సన్మిత్రుడు, సహృదయపూర్వకమైన హితుడు, ఎన్నో ఎన్నో పర్యాయ పదాలు నాగబాబు గారికి ఉన్నాయి. లేదో నేను నాగబాబు గారిని చాలా గొప్పగా పొగిడేస్తున్నాను, నన్ను ఎవరు విమర్శించినట్లేదు. ఇది సినిమా పరిశ్రమలో ఎవరిని అడిగినా, అంటే చిరంజీవి గారు అంటే ఒక చాలా గంభీరమైన వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారిది ఆయన పోకడ, ఆయన విధానం వేరు. బట్ మధ్యలో నాగబాబు గారు సులభ సాధ్యుడు అనమాట. ఎవరైనా వెళ్ళి మాట్లాడుకోవడానికి వీలుగా ఆయన దగ్గర ఎంతో అవకాశం ఉన్న వ్యక్తిత్వం నాగబాబు గారిది. అలాంటి వ్యక్తి ఈ రోజున గనక సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవహారాలలో బాధ్యత కనుక వహిస్తే ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు కూడా ఊపందుకుంటాయి, జోరందుకుంటాయి. అలాగే ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే ప్రముఖ నిర్మాతలు ఆ అందరినీ ఆయన ఒక తాటి మీదకి తీసుకొచ్చి దీన్ని ఏ విధంగా పరిష్కరించాలి, దీన్ని ఏ విధంగా దాన్ని సానుకూలపరచాలి, ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్ల వాళ్ళకి ఈ టికెట్ రేట్లు గొడవ ఏంటి, దాంట్లో పాప్కార్న్లు కూల్ డ్రింక్లు గొడవలు ఏంటి, ఇవన్నీ కూడా ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్గా వస్తే మాత్రం అటు జరిగే ఆంధ్రప్రదేశ్లో జరిగే ప్రతి తంతు మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక రిఫరెన్స్ గా ఉపయోగపడుతుంది. రెండు రాష్ట్రాల్లోనూ తెలుగు సినిమా పరిశ్రమ చాలా గట్టిపడుతుంది అని చెప్పడానికి ఏమాత్రం సందేహించ సందేహించనక్కర్లేదు. అంచేది ఇదే కార్యక్రమం ఇదే గనక త్వరలో ఈ కార్యరూపం దాల్చిన తర్వాత నాగబాబు గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇవన్నీ నిజమవుతాయి, రుజువు అవుతాయి అని చెప్పడానికి మాత్రం సందేహించక్కర్లేదు. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.